ఈ లోకంలో ఉన్న శివభక్తులకు నేను నిత్యం అండగా ఉంటా. ఇది ఈ శివయ్య మాట. నువ్వు ప్రశాంతంగా నీ పని చేసుకో భక్త, నీకండగా నేనున్నాను కదా. సే నువ్వు చేసే మంచి చెడు ఏ రేపు నిన్ను కాపాడుతుంది. ఎప్పుడు ధర్మంగా ఉండు, నేను నీవైపే ఉంటా. నా భక్తునిగా మారిన నీకు నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. ఈరోజు నువ్వు పడుతున్న కష్టం రేపటి నీ గర్వం. చెప్పిన మాటలు కాదు, చేసిన పనులే నీ విలువ. నీ జోలికొచ్చిన వాళ్ల గురించి నాకు వదిలేయ్, నేను చూసుకుంటా. నువ్వు నీ పని మీదుండు. నువ్వు ఎదుటివారిని మోసం చేసి ఏదో సాధించా అనుకోకు, నేను అన్నీ చూస్తూ ఉన్నాను. నువ్వు ఒకరిని మోసం చేసేది ఎవరు చూస్తలేరు అనుకోవద్దు, నేను అంతా చూస్తున్నా. నువ్వు ఎదుటివారిని మోసం చేసి ఏదో సాధించా అనుకోకు, నేను అన్నీ చూస్తూ ఉన్నాను. నువ్వు తప్పుల మీద తప్పులు చేసి నాకు వచ్చి మొక్కుతే నువ్వు చేసే పనులు నాకు తెలియదా? నువ్వు చేసిన తప్పుకు తప్పకుండా నువ్వు శిక్ష అనుభవించక తప్పదు. నా భక్తినికే మోసం చేస్తావా? చూస్తా.